Hi friends, welcome to Smart Online Telugu. Friends, మనము తెలంగాణ స్టేట్ నుంచి అయితే కానిస్టేబుల్ ఉద్యోగాలకు అనేది ఫైనల్ రైటింగ్ ఎగ్జామ్ అనేది ఒక ఇంపార్టెంట్ నోట్ అనేది రిలీజ్ అనేది చేయడం అయితే జరిగిందండి. ఆ వివరాలు అయితే ఇక్కడైతే మనం తెలుసుకుందాం. నోట్ అయితే క్లారిటీగా అనేది గమనిద్దామండి. హాల్ టికెట్ మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డౌన్లోడ్ అనేది చేసుకోగలరు, మిగతా ఇన్స్ట్రక్షన్ అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు చూసుకుంటే ఏప్రిల్ 22న అంటే ఈ రోజు అయితే రావడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ ఏప్రిల్ 13న జరిగే ఫైనల్ రైటింగ్ ఎగ్జామ్ అనేది మీరు హాల్ టికెట్ ఎప్పుడు అనేది డౌన్లోడ్ అనేది చేసుకోవాలని ఇక్కడ వాళ్ళు ఇవ్వడం అయితే జరిగిందండి. దీంట్లో మీరు చూసుకుంటే కానిస్టేబుల్ సివిల్ ఉద్యోగాలు, అదేవిధంగా ఇక్కడ మీకుంటే IT communication ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. అయితే IT communication ఉద్యోగాలకైతే హైదరాబాద్ సరౌండింగ్లో జరుగుతుందండి. మిగతా వాళ్ళకైతే 10 జిల్లాల్లో అయితే ఇక్కడ జరుగుతుంది చూపించారండి. ఇక్కడైతే మీరు సెంటర్ అనేది మీరు అప్లై చేసేటప్పుడు ఏదైతే మీరు చూస్ అనేది చేసుకున్నారో ఫస్ట్ ఆప్షన్ మ్యాక్సిమం అయితే అదే అయితే ఉంటుంది. అండ్ ఇక్కడైతే మీరు చూసుకుంటే మీ హాల్ టికెట్ అనేది ఏప్రిల్ 24 నుంచి మార్నింగ్ 8 నుంచి అయితే మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఏప్రిల్ 28 వరకు అనేది చూపించారు. ఇక్కడైతే మీరు గమనించాల్సి అయితే ఉంటుంది. మిగతా ఇన్స్ట్రక్షన్ అయితే చూపించారండి. ఇక్కడైతే ఇది మీరు చూసుకోవచ్చు. మీరు ఫోటో, అదేవిధంగా మిగతా ఇన్ఫర్మేషన్ అయితే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసిన తర్వాత మిగతా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.